Audio Jungle.
హైదరాబాద్లో హైటెక్ సిటీలోనే భూములు అమ్ముకోడు. ఆ పైసలు ఈ పైసలు పదహారు వేల కోట్లు పదివేల కోట్లు తీసుకుపోయి బ్యాంకులో కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తీరలేదు. మరి పెద్ద నంబర్ వన్ నంబర్ వన్ అన్న ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ టైంకు చేయక ఎలకల పడితే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఖాళీ కుండలే ఉన్నాయని చెప్పిన రేవంత్ రెడ్డి, అప్పుల కుప్ప అయిందని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఉత్త చిప్ప చేతికి ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడే?
సార్
సార్
అన్ని డబ్బా కొట్టుడే సార్.
సార్ నాది యాభై వేలు ఉంది సార్, బచ్చన్నపేట మండలం నాది. యాభై వేలలో నాకు ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు సార్. వికలాంగుని నేను మళ్ళా.
అంటే అమ్మ మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడే నాకు మా పక్క సుదర్శన్ రెడ్డి ఒకటి వార్త చూపిస్తాడు. ఏంటంటే RTC లో జీతాలకు కటకట
దానికోసమే సార్, రైతులదే పట్టించుకోలే కదా ఇక్కడ ఫస్ట్.
అంటే ఎన్ని రకాల, ఒక్కటంటే వేరు కానీ ఆరు గ్యారంటీలు, అరవై ఆరు రక అరవై ఆరు హామీలు, అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలకు చేయొచ్చా?
మాట్లాడండి మాట్లాడండి.
చేయొచ్చా? అక్కడ ఎవరో ఒక ఆయన అంటుండు, ఆయన ఇచ్చేది కూడా లేదంటుండు, కట్టెపడుకోండు అక్కడ. ఎందుకు ఇచ్చేది లేదంటున్నాడు ఆయన? ఈ ప్రభుత్వ ఉద్యోగికే ప్రతి నెల జీతమైన డబ్బులు లేవు. కేసీఆర్ చెప్పిండు, ప్రభుత్వ ఉద్యోగి అయినంత మాత్రాన నెల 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 ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇవ్వాలని రూల్ ఉందా అన్నాడు ఆయన. కొన్ని జిల్లాలకు ఫస్ట్ వీక్లో ఇచ్చిండు, కొన్ని జిల్లాలకు సెకండ్ వీక్లో ఇచ్చిండు, కొన్ని జిల్లాలకు థర్డ్ వీక్లో ఇచ్చిండు. ఇంతెందుకు లగా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా.
ఎన్నికలు వచ్చినప్పుడు నీ నీ పని ఏందో నువ్వు చెప్పుకోవాలి, నీ మంచితనం ఏందో, నువ్వు ఏం చేయబోతున్నావో చెప్పుకోవాలి. కానీ ఈ చిల్లరగా మార్ఫింగ్ చేసుడు, అనని మాటలు అన్నట్టుగా ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం అనకు అనని మాటలు కూడా అన్నట్టుగా చిల్లర ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేసే అంశం ఏంటంటే, ఈ మూడు రోజుల పాటు సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర ఛానళ్ళలో కానీ చేసేటువంటి దుష్ప్రచారాన్ని, దుర్మార్గాన్ని నమ్మద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో, రాజకీయ జీవితంలో ఎన్నడూ ఒక మాట తుల్లను, ఎప్పుడు కూడా ఒక తప్పు మాట్లాడను. ఎంత ఎమోషన్ గురైనప్పటికి కూడా ఇవాళ ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడేవాడిని కాబట్టి వాళ్ళ లెక్క పూటకో మాట మాట్లాడేటువంటి, తర్వాత ఏది పడితే అదే మాట్లాడేటువంటి బా బాపతి కాదు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ మార్ఫింగ్ చేసి చేస్తున్న తప్పుడు ప్రచారాలని, విష ప్రచారాన్ని నమ్మద్దని చెప్పి కోరుకుంటున్నాను.
కొంచెం ప్రలోభ పెట్టి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. కానీ బస్తీలు ఎంత గొప్ప అంటే ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి, ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి మంచేందో చెడేందో తర్కించుకునే శక్తి ఇవాళ ఎవరు మనవడో ఎవడు మందోడో వాళ్ళకు అర్థమైంది కాబట్టి ఇవాళ వీళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినప్పటికి కూడా ఇవాళ మల్కాజిగిరి గడ్డ మీద గెలిచే అభ్యర్థిని నేనే అనేటువంటి భావన ఉన్నది. అసలు దరిదాపులకు కూడా లేవు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ రెండు కలిపితే కూడా ఇలా భారతీయ జనతా పార్టీ సమానంగా లేని పరిస్థితి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక మూడు రోజుల పాటు ఇంకా ప్రచారం ఉంది. తొమ్మిది, పది, పదకొండు మూడు రోజుల పాటు ప్రచారం ఉంది. కాబట్టి ఇవాళ నా అభిమానులు కావచ్చు, నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, ఇవాళ నాతో పాటు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు కావచ్చు, అదేవిధంగా మాకు అనేక రకాల అన్న అండగా ఉండాలని చెప్పేటువంటి సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ మూడు రోజుల పాటు కష్టపడి నన్ను సంపూర్ణమైన విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానికానికి వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
జై ఈటల, జై ఈటల,
ఈ జైనింగ్ గారు ముందుకు రండి అన్న. జైనింగ్ గారు, విశ్వభాయ్ ఇటు రమ్మను.
నిన్ననే మనం అనకు అనని మాటలు కూడా అన్నట్టుగా చిల్లర ప్రచారం చేస్తున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేసిన అంశం ఏంటంటే, ఈ మూడు రోజుల పాటు సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర ఛానళ్ళలో కానీ చేసేటువంటి దుష్ప్రచారాన్ని, దుర్మార్గాన్ని నమ్మద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో, రాజకీయ జీవితంలో ఎన్నడూ ఒక మాట తుల్లను, ఎప్పుడు కూడా ఒక తప్పు మాట్లాడను. ఎంత ఎమోషన్ గురైనప్పటికీ కూడా ఇవాళ ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడేవాడిని కాబట్టి వాళ్ళ లెక్క పూటకో మాట మాట్లాడేటువంటి, తర్వాత ఏది పడితే అదే మాట్లాడేటువంటి బా బాపతి కాదు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ మార్ఫింగ్ చేసి చేస్తున్న తప్పుడు ప్రచారాలని, విష ప్రచారాన్ని నమ్మద్దని చెప్పుకోరు. Thank you. Malkajgiri parliament పరిధిలో సకలాంగులుగా ఉన్నవారు వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కాలనీకి పిలిపించి వికలాంగులం అందరం కూడా ఏకగ్రీవంగా మేము మద్దతు ఇస్తున్నాం. నాన్న, ఇరవై నాలుగేళ్లుగా మాతో నువ్వు ఉన్నావు, మా సమస్యల పరిష్కారంలో నువ్వు భాగం పంచుకున్నావు. రాబోయే కాలంలో కూడా ఇవాళ మా జీవితాల్లో ఇంత వెలుగు నింపాలంటే, మా బతుకులు బాగుపడాలంటే నీలాంటి వాడే మళ్ళీ ఎంపీ కావాలని చెప్పి వారు స్పష్టంగా నన్ను ఈరోజు పిలిపించుకొని నాకు తీర్మానం చేసుకోవడం జరిగింది. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇలా సకలాంగుల వికలాంగుల సంక్షేమ సంఘం ఎట్లయితే తీర్మానం చేసిందో, ఇలా ఆటో డ్రైవర్లు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు కావచ్చు, ఇరవై నాలుగు సంవత్సరాలుగా అనేక సంఘాలకు నేను నాయకుడిగా ఉన్నా, అధ్యక్షుడిగా ఉన్నా, ఉద్యమాలలో పాల్గొన్నా కాబట్టి ఆశా వర్కర్లు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులే కావచ్చు కాక సెకండ్ ఏఎన్ఎంలు, ఇవాళ విఆర్ విఆర్ఏలు, విఆర్ఓలు, గ్రామ కార్యదర్శులు, RTC ఉద్యోగులు, ఇలా గ్రామ పంచాయతీ ఉద్యోగులు, అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేసిన ఉద్యోగులు, ఇట్లా అన్ని వర్గాలు. ఆనాడు నేను ఏ ఉద్యమాలలో పాల్గొన్నానో నాతో పాటుగా వాళ్ళు పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు రాజేంద్రనే మళ్ళీ ఉండాలనేటువంటి పద్ధతిలో ఇవాళ మద్దతు ఇస్తున్న తీరు నిజంగా చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. కాలనీలు, అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఇవాళ ఏకగ్రీవ తీర్మానాలు చేస్తూ ఉన్నారు. బస్తీలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొన్ని డబ్బులు పంచి వాళ్ళకు కొంచెం ప్రలోభ పెట్టి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. కానీ బస్తీలు ఎంత గొప్ప అంటే ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి, ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి మంచేందో చెడేందో తర్కించుకునే శక్తి ఇవాళ ఎవరు మనోడో ఎవడు మందోడో వాళ్ళకు అర్థమైంది. కాబట్టి ఇవాళ వీళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినప్పటికి కూడా ఇవాళ మల్కాజిగిరి గడ్డ మీద గెలిచే అభ్యర్థిని నేనే అనేటువంటి భావన ఉన్నది. అసలు దరిదాపులకు లేవు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ రెండు కలిపితే కూడా ఇలా భారతీయ జనతా పార్టీ సమానంగా లేని పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టి ఇంకొక మూడు రోజుల పాటు ప్రచారం ఉంది. తొమ్మిది, పది, పదకొండు మూడు రోజుల పాటు ప్రచారం ఉంది. కాబట్టి ఇవాళ నా అభిమానులు కావచ్చు, నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, ఇవాళ నాతో పాటు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు కావచ్చు, అదేవిధంగా మాకు అనేక రకాల అన్న అండగా ఉండాలని చెప్పేటువంటి సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ మూడు రోజుల పాటు కష్టపడి నన్ను సంపూర్ణమైన విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానికానికి వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జై ఈటల! జై.